పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్ వద్ద ఆశా వర్కర్లు ధర్నా చేపట్టారు. తమకు కనీస వేతనం కల్పించి పని భారాన్ని తగ్గించాలని డిమాండ్ చేశారు. పది లక్షల గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలని, అలాగే ప్రభుత్వ సెలవులు, మెడికల్ మెటర్నరీ లీవ్ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. దీర్ఘకాలంగా సమస్యలు ఎదుర్కొంటున్నామని, ఎన్నిసార్లు ప్రభుత్వానికి విన్నవించినా పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తమ సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేసి ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని ఆశా వర్కర్లు హెచ్చరించారు.
జయప్రదం చేయండి. ఈ రోజు రేపు రాష్ట్ర సమస్యలు పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించాలి. ఆశా వర్కర్ల సమస్యలు.
రాష్ట్రవైడ్ పిలుపులో భాగంగా అన్ని కలెక్టరేట్ల వద్ద ముప్పై ఆరు గంటల ధర్నా వంట వార్పు కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆశా వర్కర్ల ప్రధానమైన డిమాండ్స్: కనీస వేతనాలు అమలు చేయాలి, రిటైర్మెంట్ అయిన వర్కర్ కి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించి వేతనంలో సగం పెన్షన్ ఇవ్వాలి, ఏదైతే కమ్యూనిటీ హెల్త్ వర్కర్లుగా పనిచేస్తున్నారో వర్కర్లు వాళ్ళని ఆశాలుగా గుర్తించాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. రెండు వేల ఇరవైలో ఆశా వర్కర్లు మరణించిన కుటుంబంలో ఒకరికి ఆశా వర్కర్ గా ఆ కుటుంబంలో ఒకరిని తీసుకోవాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం సెల్ ఫోన్ ఇచ్చింది. సెల్ ఫోన్ ఇచ్చి సెల్ ఫోన్ సిమ్ పనిచేయకపోతే ఆశా వర్కర్ల వేతనం నుంచి కట్ చేస్తామంటున్నారు. ఇది చాలా దుర్మార్గము. ఏదైతే మరి ఆ సెల్ ఫోన్ పనిచేయకపోతే బాధ్యత తీసుకునేది ప్రభుత్వమే. మరి కొత్త సిమ్ ఇవ్వాలని, ఆన్లైన్ వర్కా లేకుంటే రికార్డ్ వర్కా ఏదో ఒకటి చేయించాలి. అలాగున్న ధరలకు అనుగుణంగా ఆశా వర్కర్లకు ఇస్తున్న జీతం పదివేలు ఏది కూడా సరిపోవట్లేదు. ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆశా వర్కర్లు పదివేలు ఇస్తున్నామనే నెపంతోను వయసు ముందు తీసుకొచ్చి రిటైర్మెంట్ ఇచ్చేసి ఇంటికి పంపిస్తున్నారు ఒట్టి చేతులతోను. ఈ రోజు.